సమాజంలో రోజు రోజుకి మానవ మృగాలు ఎక్కువైపోతున్నారు. రాజస్థాన్లో ఐసియుసి అనే ఒక మెడికల్ కాలేజీలో ముప్పై రెండు సంవత్సరాల మహిళా రోగిపై ఒక కాంపౌండర్ అత్యాచారం చేశాడు. కుటుంబ సభ్యులు కూడా ఆమెకు తోడుగా వస్తే కుటుంబ సభ్యుల్ని బయట ఉంచేసి వీడేమి లోపలికి వెళ్ళి చుట్టూ కర్టైన్ చుట్టేసి ఆమెకేమొచ్చేసి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి ఆవిడిపై అత్యాచారం చేశాడు. ఆవిడికి కొంచెం స్పృహ ఉంది, కానీ ఆవిడ బలం సరిపోలేదు. వీడైతే అత్యాచారం చేశాడు. తర్వాత కుటుంబ సభ్యులకి అన్ని విషయాలు చెప్పింది ఆవిడ. తర్వాత వాళ్ళు తన భర్తే అధికారుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తే ఎవరూ నమ్మలేదు. మా కాలేజీలో ఇలాంటివి జరగవని చెప్పారు. దాంతో వాళ్ళు అధికారుల దగ్గరికి వెళ్ళారు, అలాగే పోలీసుల దగ్గరికి వెళ్ళారు. అధికారులు పోలీసులు వచ్చి ఆవిడ యొక్క వాంగ్మూలాన్ని తీసుకున్నారు. అలాగే అక్కడ వాడిని కూడా విచారించారు. మొత్తం అన్ని గమనించిన తర్వాత అత్యాచారం జరిగింది అని గ్రహించి వాడినైతే అరెస్ట్ చేయడం జరిగింది. అంటే హాస్పిటల్లో రోగులకు కూడా సేఫ్టీ లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో భారతదేశం ఉందో చూడండి. పని ప్రదేశాల్లో సేఫ్టీ లేదు, ప్రయాణ సమయాల్లో సేఫ్టీ లేదు, రోడ్ల మీద సేఫ్టీ లేదు, నిర్మానుష్య ప్రదేశంలోనూ సేఫ్టీ లేదు. చివరికి ఇలాంటి ఆసుపత్రులు అంటే రోగులపై ఎవడైనా ఇలాంటి అత్యాచారం చేస్తాడని మనం గ్రహిస్తామా, ఊహిస్తామా, అనుకుంటామా? కానీ ఈ మధ్య ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ప్రతి క్షణం కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. ఎంత అప్రమత్తంగా ఉండాలంటే అంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే మన పిల్లలకి కూడా, ఆడవాళ్ళకి మాత్రమే కాదు మగ పిల్లలకు కూడా ఇంట్లో జాగ్రత్తలు చెప్పాలి. బయటికి వచ్చి ఇలాంటి పాడు పనులు చేసింది మగవాడే కదా. కాబట్టి మనం చిన్నప్పటి నుంచే ఇలాంటివి మన విద్యా బుద్ధులు మన పిల్లలకి చెప్పకపోతే వాడే మానవ మృగం అవుతాడు. ఒక తల్లి కొడుకే ఇప్పుడు ఇలాంటిది చేసింది. కాబట్టి మనం ఆడపిల్లలకి మాత్రమే కాదు మగపిల్లలకు కూడా విద్యా బుద్ధులు జాగ్రత్తలు అన్నీ చెప్పాలి.